ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలు నెక్కునప్పుడు ఎంతెంత సందడి, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండలు నెక్కునప్పుడు ఎన్నెన్ని దృశ్యాలు, ఎన్నెన్ని సొగసులు, ఎన్నెన్ని దృశ్యాలు, ఎన్నెన్ని సొగసులు, ఏడేడు కొండల నెక్కునప్పుడు ఎన్నెన్ని వంపులు, ఎంతెంత ముచ్చట, ఎన్నెన్ని వంపులు, ఎంతెంత ముచ్చట, ఏడేడు కొండల నెక్కి చూడా. ఎన్నెన్ని మెట్లునో ఎక్కుసు భక్తులు గోవిందయ నిరంత గొంతులెత్తి, ఎన్నెన్నో మెట్టును ఎక్కుసు భక్తులు, ఎన్నెన్ని మెట్లునో ఎక్కుసు భక్తులు గోవిందయ నిరంత గొంతులెత్తి ఆపద మొక్కులవాడని హరిని పిలువా, ఆపద మొక్కులవాడని హరిని పిలువా, కష్టములన్నీయు తీర్చెడి కమలనాభా.
ఆ పదము కులవాడని హరిని పిలువా. కష్టములన్నీయు తీచెడి కమలనాభ శ్రీనివాస హే శ్రీకరా సిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట, ఎంతెంత సందడి ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలన ఎక్కినప్పుడు, ఏడేడు కొండలను ఎక్కునప్పుడు ఎన్నెన్ని దృశ్యాలు ఎన్నెన్ని సొగసులు ఏడేడు కొండలను ఎక్కునప్పుడు, ఎన్నెన్ని సొంపులు ఎంతెంత ముచ్చట ఏడేడు కొండలను ఎక్కి చూడా, ఎన్నెన్ని మెట్లునో ఎక్కుసు భక్తులు గోవిందా అనిరి అంత గొంతులెత్తి ఆపదము కులవాడని హరిని పిలువా. కష్టములన్నీయును కష్టములన్నీయును తీచెడి కమలనాభ శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణ.